No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకున్నారు దగ్గరికి వెళ్ళి 1-2 సార్లు చెక్ చేసుకోండి. అలాగే ఈ రోజు టాపిక్ వచ్చేసి భీమవరం జాతి ఇచ్చువాటానికి సంబంధించిన పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ చూస్తున్న బ్రీడర్కి వచ్చిన అవుట్పుట్ అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం 9 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. 9 పిల్లలు కూడా భీమవరం జాతికి సంబంధించినవిగా బ్రదర్ మనతో చెప్పారండి. వీటి యొక్క వయసులు చూసుకున్నట్లయితే 5 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. వయసులు వచ్చేసి 5 నెలల వయసు కలిగిన పిల్లలుగా చెప్పడం జరిగింది. అలాగే అడ్రస్ వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా తణుకు దగ్గర కానూరుగా చెప్తున్నారండి. తూర్పుగోదావరి జిల్లా తణుకు దగ్గర కానూరుగా చెప్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి నాగు గారు. ఇంతకుముందు కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే పెట్టడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది పాసిబిలిటీ ఏరియాస్కి, మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. ఈ 9 పిల్లలు ఒక్కొక్క పిల్ల ధర 2200 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 9 పిల్లలు కలిపి ఒక్కొక్క పిల్ల ధర 2200 రూపాయలుగా చెప్తున్నారు. అలా కాకుండా బల్క్గా 9 పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వారికి 18,000 రూపాయలకైతే అందిస్తామని చెప్తున్నారు. 9 పిల్లలు బల్క్గా తీసుకుంటే 18,000 రూపాయలకైతే అందిస్తామని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. వీటికి సంబంధించిన వ్యాక్సినేషన్ కూడా కంప్లీట్ చేశామని బ్రదర్ మనతో చెప్పారు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్లో ఉంటుంది. కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.